రావిచెట్టుకు ప్రదక్షిణలు చేయడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయి. అందరికి నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రావి చెట్టుకు పూజలు చేయటం వల్ల అనుకున్న కోరికలు నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. ఎంతో పవిత్రమైన ఈ రావి చెట్టును అశ్వత్థ వృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టుకు పూజ చేయాలనుకునేవారు సూర్యోదయం తర్వాత నదీ స్నానమాచరించి కుంకుమ ధారణ చేసి రావి చెట్టును పూజించాలి. అయితే రావి చెట్టును పూజించే ముందుగా గణపతిని సంకల్పం చేసుకుని ఆ తర్వాత రావి చెట్టుకు పూజ చేయాలి. శనిదోషాలు తొలగిపోవాలంటే రావి చెట్టు దగ్గర ఇంగువ మరియు నల్ల ద్రాక్ష ఉంచాలి. సంధ్యాసమయంలో ఈ చెట్టును తాకకూడదు. ఏ రోజు పడితే ఆ రోజు రావిచెట్టును తాకడం వలన దోషం కలుగుతుంది. అందువలన కేవలం శనివారం రోజున మాత్రమే ఈ వృక్షాన్ని తాకవచ్చని సూచిస్తున్నారు. ముఖ్యంగా సంతానం లేని వారు రావిచెట్టుకు ప్రదక్షిణలు చేసి నిత్యం పూజ చేయటం వల్ల వారికి సంతానయోగం కలుగుతుందని అనాదికాలం నుంచి ఉన్న నమ్మకం. హనుమంతుని స్మరిస్తూ రావిచెట్టుకు 108 ప్రదక్షిణలు చేయడం వల్ల సంకటాలు, బాధల నుంచి విముక్తి లభిస్తుందని తులసీదాసు చెప్పిన సూక్తి. రావిచెట్టు ఆకులపై ప్రమిదలను ఉంచి నువ్వుల నూనెతో దీపమెలిగించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. రావి చెట్టు నీడన గాయత్రీ మంత్రజపం చేస్తే 4 వేదాలు చదివిన ఫలితం ఉంటుంది. రావిచెట్టును స్థాపిస్తే 42 తరాల వారికి స్వర్గం లభిస్తుంది. రావిచెట్టు హరికి ప్రియమైనది. ప్రాత స్నానానంతరం రావిచెట్టుకు నీరు పోసి పూజించి ప్రదక్షిణలు చేయడం వల్ల సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుందని జ్యోతిష్య నిపుణులు పేర్కొనడం జరిగింది. విష్ణువును పూజించి రావిచెట్టుకు 108 సార్లు ప్రదక్షిణలు చేసి దాన ధర్మాలు చేయడం వల్ల మంచి జరుగుతుంది. రావిచెట్టును పురుషుడుగాను, వేపచెట్టును స్త్రీగాను భావించి పూజించే ఆచారం అనాదిగా వస్తోంది. రావిచెట్టును విష్ణు స్వరూపంగాను వేపచెట్టును లక్ష్మీ స్వరూపంగాను భావించి భక్తులు వాటికి ప్రదక్షిణలు చేస్తుంటారు.